Friends, welcome to my channel. ఈరోజైతే నేను సపోటా కాయలకైతే వచ్చాను. సపోటా కాయలు కోసి ఇవి ఎలా గట్టిగా ఉండయి, పండలేదు ఇంకా, ఎలా పండేయాలనేది చూపిస్తాను. ఇప్పుడైతే తిరిగి 3 కవర్లకైతే కోసుకున్నాం, ఒక 250 కాయలు దాకా. చూడండి కాయలు. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. Thank you friends. పండి నీళ్ళు ఇవ్వనుకుంటా చెట్టును అసలు.
పొద్దున్నే ఏరుకుని పోతారన్న.
ఆహా.
ఉంటాయి పొద్దున్నే ఏరుకో.
ఇప్పుడు ఈ పాలు వస్తున్నాయి కదా కోస్తే, అయినా ఈ పండుతాయిగా.
నేను ఇవాళ 3 రోజులు 4 రోజులు తీసేదాను. కళ్ళు కుండ ఒకటి తీసుకొచ్చి వేరే ఆయిల్ నుంచి
గిడ్లు ఎత్తే చాలే.
పెట్టేస్తాను.
నేనైతే ఏం చేస్తాను అనుకున్నా, ఈ కవర్ ఉండిద్ది కదా, ఈ కవర్లు ఎట్టాగ పెట్టేసేసి కట్టేసి వదిలేసేస్తా, పండిపోతాయి. పాలు గారిపోతున్నాయి అయ్యా, జిగిరి జిగిరే ఈ పాలు. వీడియో తీస్తున్నా.
క్వాలిటీ హైగా ఎంత నీ స్టోరేజ్?
అదే
256 సేమా?
అంతే. కూర్చుంటేనే పండిందా ఇది? ఎందుకు దాంట్లో చెట్టుడు పండింది కదా, సూపర్గా ఉంది కాయ. ఎప్పుడైనా చెట్టుని పండితే సూపర్గా ఉండిద్ది.
ఏడ ఉందన్న చూసినప్పుడు నాకు ఐడియా ఉంది కానీ ఇప్పుడు ఐడియా లేదు.
మచ్చలు ఉండయా? మెత్తగా ఉండయా?
వీడియో చేస్తున్నావా? పెడతావా యూట్యూబ్లో?
ఇది పండ్ల
ఛానల్ ఏంది?
GopiBapatla.
GopiBapatla. Subscribe చేస్తా.
సబ్స్క్రైబ్ చేయి,
వీడియో చూస్తా ఉంటా.
వీడియోలు చూడు, సూపర్గా ఉంటాయి. ఫ్యామిలీ వీడియోస్ అన్నమాట, ఫ్యామిలీతో కామెడీ. చేతులు అంత బంక బంక. కానీ తాసుపాములు అలాంటివి అయితే ఇబ్బందే ఉండి ఈ ఏరియాలో తాసుపాములు అసలు.
ఏం కానలేదు అన్నారు కానీ
నేను విన్నా ఇది ఇటే ఈ తోటలోనే కనపడిందని అప్పుడు
ఏం కానలేదు.
ఉంది. ఇంకా కాకపోతే వీటిలో కొన్ని పుచ్చులు ఉన్నాయి. ఆ పుచ్చులు చూసుకొని పెద్ద కాయలు మాత్రమే కోసుకుంటున్నాం. అందుకే ఇంత లేటు మాకు. ఒక్కొక్క చెట్టున ఒక 5 కాయలు 10 కాయలు అట్లానే కోసుకుంటున్నాం. ఎందుకంటే పెద్ద పెద్ద ఏరుకొని చిన్న కాయలు వదిలేసేస్తున్నాం, పుచ్చులు లేకుండా చూసి కోసుకుంటున్నాం.
అప్పుడే మాగుండవులే.
కొన్ని మెత్తగా వచ్చినాయి అంతే, ఇంకా కొద్దిగా గట్టిగా ఉంది. ఇంకో రోజు అట్టి పెట్టాలని. ఇది ఇట్లా కొన్ని వచ్చినాయి
రేపైతే బాగుంటాయిలే.
అంతే, కొద్ది గట్టిగా ఉండే. ఇది కొద్దిగా మెత్తపడింది చూద్దాం. చాలా సూపర్గా ఉన్నాయి,
బాగుందా? హోమ్ మేడ్,
తీయగా ఉన్నాయి, ఎటువంటి మందులు లేకుండా పండించినాయి ఇవి.
home made hygienic. చిన్నగా తినేందుకు అంత ఆత్రం?
ఆ రోజు తెచ్చిన కాయలు ఇట్లా చెత్తలు వేసి గాలాడకుండా పెడితే మగ్గినాయి కొన్ని. ఇంకా కొద్దిగా ఒక రోజు ఆగాలి.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.